సూరతుల్ అహ్జాబ్ సూర నెంబర్ ముప్పై మూడు ఆయత్ నెంబర్ యాభై తొమ్మిదిలో యాభై తొమ్మిది యొక్క పఠనం చేశాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ యొక్క ఆయతులో తెలియజేశాడు, యా అయ్యుహన్ నబియ్యు ఖుల్ లి అజ్వాజిక వ బనాతిక వ నిసాఇల్ ముఅ్మినీన. ఈ ఆయత్ ఏదైతే ఉందో సోదరులారా, దీని యొక్క అర్థం చూసే ముందు ఈ ఆయత్ ఎలా అవతరించిందో మనం చూద్దాం. హజరత్ ఉమర్ ఇబ్న్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు గారు ఇస్లాం యొక్క ఖలీఫాలలో అబూబకర్ రదియల్లాహు అన్హు వారి తర్వాత రెండవ ఖలీఫా. ఆయన ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వస్తారు. వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఈ విధంగా అంటారు, కుల్తు యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం యద్ఖులు అలైకల్ బర్రు వల్ ఫాజిర్. ఓ ప్రవక్త, మీ దగ్గరికి మీ ఇంట్లోకి మంచి వ్యక్తి వస్తాడు, అదేవిధంగా చెడు వ్యక్తులు వస్తారు. అంటే విశ్వాసులు వస్తారు, అవిశ్వాసులు వస్తారు. ఫలౌ అమర్త ఉమ్మహాతిల్ ముఅ్మినీన బిల్ హిజాబ్. ఓ ప్రవక్త, మీ దగ్గరికి వచ్చిన వారు మీ ఇంటిలో ప్రవేశిస్తారు, వారి ముందు మీ యొక్క భార్యలు పరదా లేకుండా, అంటే అంతకంటే ముందు పరదా ఆజ్ఞ లేదు, పరదా ఆజ్ఞ ఎలా అవతరించింది అనే విషయంలో ఇమాం బుఖారీ రహ్మవుల్లా ఈ హదీస్ ని ఉల్లేఖించారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఉమర్ ఇబ్న్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు గారు ఎప్పుడైతే ఈ విషయం చెప్తారో, ఓ ప్రవక్త, మీ దగ్గరికి విశ్వాసు విశ్వాసులు వస్తారు, అవిశ్వాసులు వస్తారు, కాబట్టి ఓ ప్రవక్త మీరు మీ భార్యలకి మీ భార్యలకి పరదా గురించి ఆజ్ఞ ఇవ్వండి, పరదా గురించి ఆజ్ఞ ఇవ్వండి, పరాయి వ్యక్తుల ముందు పరదా పాటించమని చెప్పండి. ఫఅన్జలల్లాహు ఆయతల్ హిజాబ్. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయతే హిజాబ్, పరదా గురించినటువంటి ఆయతుని అవతరింపజేశాడు. ఇమాం బుఖారీ రహ్మవుల్లా నాలుగు వేల ఏడు వందల తొంభై హదీస్ నెంబర్లో ఈ హదీస్ని రాయడం జరిగింది. ఫఅన్జలల్లాహు ఆయతల్ హిజాబ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉమర్ ఇబ్న్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు గారు ఎప్పుడైతే చెప్పారో అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరదా యొక్క ఆజ్ఞను అవతరింపజేయడం జరిగింది. ఆ పరదా యొక్క ఆజ్ఞ తెలిపేటటువంటి ఆయత ఏమిటి?
ఇందాక నేను చదివిన చదివినటువంటి ఆయత్ సూరతుల్ అహ్జాబ్ సూర నెంబర్ ముప్పై మూడు ఆయత్ నెంబర్ యాభై తొమ్మిదిలో అల్లాహ్ తఆలా తెలియజేశాడు, యా అయ్యుహన్ నబియ్యు ఖుల్ లి అజ్వాజిక వ బనాతిక వ నిసాఇల్ ముఅ్మినీన్. ఓ ప్రవక్త, మీరు మీ భార్యలతో అదే విధంగా మీ యొక్క కూతుళ్ళతో, ఖుల్ లి అజ్వాజిక వ బనాతిక, మీ యొక్క భార్యలతో మీ యొక్క కుమార్తెలతో, వనిసాఇల్ ముఅ్మినీన్ మరియు విశ్వాసులందరి యొక్క భార్యలతో, యుదినీన అలైహిన్న మిన్ జలాబీబిహిన్న, ఈ విధంగా చెప్పండి, వారు వారిపై తమ చద్దర్లని, తమ తమ చాదర్లని, ఒక రకమైనటువంటి ఒక చాలా మందముగా ఉన్నటువంటి ఒక బట్టని వాళ్ళపై నుండి వ్రేలాడ తీసుకోమని చెప్పండి. ذَلِكَ أَدْنَى أَن يُعْرَفْنَ فَلَا يُؤْذَيْنَ. ఇది వారు తొందరగా ذَلِكَ أَدْنَى أَن يُعْرَفْنَ فَلَا يُؤْذَيْنَ, వారు తొందరగా గుర్తించబడడం కోసము, వారు వారిని వారు అల్లరి పాలు కాకుండా ఉండడం కోసము, వారు నష్టపోకుండా ఉండడం కోసము, వారు బాధపడకుండా ఉండడం కోసము ఇది వారి కొరకు అత్యంత శ్రేష్టకరమైనటువంటి విషయము పరదా పాటించడము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. ఎందుకు? ఎందుకంటే పరదా పాటించినట్లయితే ذَلِكَ أَدْنَى أَن يُعْرَفْنَ فَلَا يُؤْذَيْنَ, వారు గుర్తించబడతారు తొందరగా. వీరు విశ్వాసుల విశ్వాసులు విశ్వాసులైనటువంటి స్త్రీలు, వీరు మాన మర్యాదలు కలిగినటువంటి స్త్రీలు, అందుకే వీరు పరదాని పాటించారు, పరదా కలిగి ఉన్నారు, వారు తొందరగా గుర్తించబడతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశారు. సోదర సోదరి మల్లరా, ఇది ఆయత్ యొక్క ఇది ఆయతుల్ హిజాబ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అవతరింపజేసినటువంటి పరదా పాటించమని తెలియజేసిన తెలియజేసేటటువంటి ఆయత్.